మరింత మెటీరియల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ని క్లిక్ చేసి మొదటిగా పొందండి.
ఇటీవల కాలంలో A P P S C group one, group two, group three screening పరీక్షల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన ముఖ్యమైన తీర్పులపై మూడు నుంచి నాలుగు ప్రశ్నలు రావడం జరిగింది. త్వరలో జరగబోయే పరీక్షల్లో ఈ అంశంపై ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయనే అభిప్రాయంతో ఈ వీడియో అనేది చేయడం అనేది జరిగింది. అభ్యర్థులు కేసు నేపథ్యము, కేసు వేసిన వారు, కేసుపై ఇచ్చిన తీర్పు, అలాగే తీర్పునిచ్చిన ధర్మాసనం, ఈ నాలుగు అంశాలు గుర్తుంచుకో. జూలై ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ప్యాన్ జారీ చేయాలన్నా, అలాగే IT return సమర్పించడానికి ఆధార్ నెంబర్ను జత చేయడం తప్పనిసరి. ఈ రెండు నిబంధనలను చేరుస్తూ IT చట్టంలోని నూట ముప్పై తొమ్మిదవ ఏఏ నిబంధనను కేంద్రం ఆమోదించింది. దీనిని సవాల్ చేస్తూ వినయ్ విశ్వం మరియు ఇతరులు దాఖలు చేసిన కేసు ఇది. Justice A K Sikri, justice Ashok భూషణ్లతో కూడిన ధర్మాసనం ఈ చట్టం చేయడానికి పార్లమెంటుకు పూర్తి హక్కు ఉందని, అయితే ఈ అంశంతో సంబంధం ఉన్న రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్పై పూర్తి తీర్పు వెలువడేంత వరకు కూడా ఈ చట్టాన్ని అమలు చేయడానికి పాక్షికంగా స్టే ఇస్తున్నట్టు చెప్పింది. ఇది ప్రజల యొక్క గోప్యతకు సంబంధించిన విషయమని, అలాగే ఈ అంశంపై డేటా లీకేజీ కాకుండా సత్వరమే కేంద్రం చర్యలు చేపట్టాలని, అంతవరకు కూడా ఆధార్ జత చేయని IT రిటర్న్లు చెల్లుబాటు అవుతాయని, కానీ ఇప్పటికే ఆధార్ ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా దాన్ని ప్యాన్కు అనుసంధానించాలని తీర్పునిచ్చింది. రెండు దశాబ్దాల నాటి హిందుత్వ తీర్పును పునఃసమీక్షించిన సుప్రీం తొంభై దశకంలో హిందూ రాజ్యాన్ని ఏర్పాటు చేస్తామని ఓట్లు అడిగినందుకు మహారాష్ట్రకు చెందిన శివసేన నేత మనోహర్ జోషితో పాటు మరికొంతమంది ఎన్నిక చెల్లదని ముంబై హైకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తీర్పునిచ్చింది. ఈ తీర్పుని జస్టిస్ జేఎస్ వర్మ నేతృత్వంలోని బెంచి కొట్టివేసింది. హిందుత్వం, హిందూయిజం అనేది ఒక జీవన విధానమని సమర్థించింది.
తాజాగా ఇదే అంశంపై మరికొంతమంది సుప్రీంకోర్టును తలుపు తట్టగా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పుని ఇచ్చింది. అదేంటంటే, మతం పేరుతో, కులం పేరుతో, జాతి, వర్గము, భాష పేరుతో ఓట్లు అడగడం అనేది అవినీతి కిందకు వస్తుందని, మనది లౌకిక రాజ్యం కాబట్టి కులం, మతం, జాతి, భాష పేరుతో ఏ రాజకీయ నాయకుడు ఎన్నికల్లో ఓట్లు అడగజాలరని స్పష్టం చేసింది. ఇంకా వ్యక్తికి దేవునికి మధ్య సంబంధం వ్యక్తిగతమైందని, అలాగే ప్రభుత్వం లేదా పాలకులతో దీనికి సంబంధం లేదని, ఎన్నిక లౌకికపరమైన ప్రక్రియ అని చెప్పింది. ఏ రాజకీయ పార్టీ నాయకుడు, అభ్యర్థి లేదా ఆయన ఏజెంట్లు ఎవరైనా సరే కులం, మతం, భాష పేరుతో ఓటు అడగడం తప్పని ఇది ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ నూట ఇరవై మూడు మూడును ఈ సందర్భంగా ఉటంకించింది. ఈ చారిత్రాత్మక తీర్పునిచ్చిన ధర్మాసనం అప్పటి చీఫ్ జస్టిస్ టిఎస్ ఠాకూర్ ధర్మాసనం. బీసీసీపై లోధా కమిటీ సిఫార్సులు అమలు చేయకపోవడంపై సుప్రీం తీర్పు. ఈ కేసు నేపథ్యం రెండు వేల పదహారు నవంబర్లో బీసీసీఐను ప్రక్షాళన చేస్తూ మాజీ chief justice R M Lodha committee కొన్ని సిఫార్సులను చేసింది. అయితే ఈ సిఫార్సులను BCCI అమలు చేయకుండా ఉన్నందుకు తాజాగా సుప్రీంకోర్టు మరోసారి చర్యలకు దిగింది. BCCI CRICKET BOARD లో పారదర్శకత, జవాబుదారీతనాన్ని పాటించడంలో విఫలమైనందుకు అప్పటి అధ్యక్ష కార్యదర్శులు అనురాగ్ ఠాకూర్ మరియు షిర్కేలను ఆ బాధ్యతల నుంచి తొలగిస్తూ తాజాగా తీర్పునిచ్చింది. అయితే ఈ తీర్పునిచ్చిన ధర్మాసనం అప్పటి చీఫ్ జస్టిస్ టిఎస్ ఠాకూర్ నేతృత్వ ధర్మాసనం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు జస్టిస్ కర్ణన్ కోర్టు ధిక్కరణ కేసు. కోర్టు ధిక్కరణకు పాల్పడినందుకు కలకత్తా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సిఎస్ కర్ణన్పై సుమోటోగా సుప్రీంకోర్టు కేసును తీసుకొని అతనికి ఆరు నెలల జైలు శిక్షను విధిస్తున్నట్టు తీర్పు చెప్పింది. అయితే పదవిలో ఉండగా శిక్ష విధింపబడిన తొలి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సిఎస్ కర్ణన్. ఈ కేసుపై తన తీర్పును వెలువరించిన ధర్మాసనం chief justice J S Khehar.
Santosh Pal versus Union of India. ఈ కేసు నేపథ్యం ఇరవై రెండు సంవత్సరాల మీరా సంతోష్ పాల్ తన ఇరవై నాలుగు వారాల గర్భధారణను రద్దు చేయడానికి వేసిన కేసు. ఈ కేసుని ఈమె రాజ్యాంగంలోని అధికరణ ముప్పై రెండవ ప్రకారం ఒక రిట్ పిటిషన్ను దాఖలు చేశారు. ఈ కేసుపై జస్టిస్ ఎస్ఏ బాబ్డే నేతృత్వంలోని ధర్మాసనం వ్యక్తి యొక్క జీవితం కాపాడడానికి హక్కును పరిగణలోకి తీసుకుని ఆమె యొక్క ఇరవై నాలుగు వారాల గర్భధారణను ముగించడానికి అనుమతినిచ్చింది. మరో సంచలన తీర్పు నిర్భయ కేసుపై తీర్పు. ఈ కేసు నేపథ్యం రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారున ఇరవై మూడేళ్ల పారామెడికల్ విద్యార్థినిపై కదిలే బస్సులో ఆరుగురు వ్యక్తులు కిరాతకంగా సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. దీన్నే నిర్భయ ఉదంతం అని కూడా అంటారు. నిర్భయ ఉదంతంపై వేసిన కమిషన్ ఉషా మెహ్రా కమిషన్. అదే సమయంలో మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలపై వేసిన commission Verma commission. Verma commission చేసిన సిఫార్సుకు అనుగుణంగా చేసిన చట్టమే నిర్భయ చట్టం. అయితే ఈ కేసుని సమీక్షించిన justice Deepak Mishra, justice R Bhanumathi, justice Ashok భూషణ్ల ధర్మాసనం ఈ కేసులో నలుగురు దోషులకు మరణశిక్షను విధించింది. వారు ముఖేష్, పవన్, వినయ్ శర్మ, అక్షయ్లు. మరో కేసు పర్యావరణానికి సంబంధించింది. దేశవ్యాప్తంగా ప్రస్తుతం వాడుతున్న బిఎస్ త్రీ ప్రమాణాలు గల వాహనాల విక్రయాలు, రిజిస్ట్రేషన్లు నిషేధించాలని కోరుతూ పిసి మెహతా దాఖలు చేసిన కేసు ఇది. సాధారణంగా బిఎస్ త్రీ వాహనాలు అనేవి బిఎస్ ఫోర్ వాహనాల కంటే ఎనభై శాతం అధికంగా కర్బన ఉద్గారాలను వాతావరణంలోకి వెలువరిస్తాయి. ఈ నేపథ్యంలో ఈ కేసు దాఖలైంది. ఈ కేసును పిసి మెహతా వేశారు. ఈ నేపథ్యాన్ని సమీక్షించిన జస్టిస్ మదన్ బి లోకూర్ మరియు జస్టిస్ దీపక్ గుప్తాలతో కూడిన ధర్మాసనం ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత భారత్ స్టేజ్ ఫోర్ వాహనాలను అనుమతించాలని, అలాగే వాటికి ముందు వాడుతున్న వాహనాలు బిఎస్ త్రీ వాహనాలను పూర్తిగా నిషేధించాలని తీర్పునిచ్చింది. వ్యాపం కుంభకోణం సుప్రీం తీర్పు. రెండు వేల ఎనిమిది నుంచి పదమూడు కాలంలో మధ్యప్రదేశ్లోని మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్లో అక్రమాలకు పాల్పడిన వారి ఉదంతంపై కేసు. ఈ కేసును సమీక్షించిన సుప్రీంకోర్టు మొత్తం ఆరు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థుల ప్రవేశాన్ని రద్దు చేస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని CHEIF JASTIS JS KHEHAR నేతృత్వ ధర్మాసనం సమర్థించింది.
ఇటీవల కాలంలో మరొక ముఖ్యమైన కేసు ఆర్డినెన్స్ను తిరిగి జారీ చేయడం. కేసు నేపథ్యం: బీహార్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు నియమిస్తూ అత్యవసర ఆదేశాలను, ఆర్డినెన్స్ను జారీ చేసింది. దీనిపై వేసిన కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు అత్యవసర ఆదేశాలను పునః జారీ చేయడము, అలాగే ఇంకా వీటిని చట్టసభల ముందు ప్రవేశపెట్టకుండా ఉండడము అనేది రాజ్యాంగాన్ని వంచడమని, ప్రజాస్వామ్యయుతంగా జరగాల్సిన చట్టబద్ధ ప్రక్రియలను దెబ్బతీయడమని, వీటిని జారీ చేయడంలో రాష్ట్రపతి, గవర్నర్ యొక్క సంతృప్తి అనేది న్యాయ సమీక్షకు అతీతం కాదని, అలాగే ఆర్డినెన్స్లకు అలాగే చట్టాలకు సమాన విలువ ఉంటుందని అప్పటి చీఫ్ జస్టిస్ పిఎస్ ఠాకూర్ ధర్మాసనం తీర్పు చెప్పింది. చర్చి కోర్టులు ఇచ్చే విడాకులు సుప్రీం తీర్పు. కేసు నేపథ్యం: చర్చి కోర్టులు మంజూరు చేసే విడాకులకు చట్టబద్ధత కల్పించాలని కర్ణాటక కేథలిక్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు ఫైస్ వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఈ పిల్ని సమీక్షించిన CHEIF JASTIS JS KHEHAR మరియు జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వ ధర్మాసనం క్రైస్తవ జంటలకు భారత క్రైస్తవ వివాహ చట్టం పద్దెనిమిది డెబ్బై రెండు, విడాకుల చట్టం పద్దెనిమిది అరవై తొమ్మిది ప్రకారం చర్చి కోర్టులు మంజూరు చేసే విడాకులకు ఎటువంటి చట్టబద్ధత ఉండదని, అలాగే ఇలా చేయడం భారత చట్టాలను ఉల్లంఘించినట్టే అంటూ తీర్పునిచ్చింది. మరో సంచలన కేసు ట్రిపుల్ తలాక్ కేసు. Shayara Bano ట్రిపుల్ తలాక్, హలాలా, పాలిగమి, బహుభార్యత్వం వీటిపై వేసిన case Shayara Bano versus Union of India case. ప్రస్తుతం ఈ కేసును CHEIF JASTIS JS KHEHAR నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే తీర్పుని రిజర్వ్లో ఉంచింది. ఈ కేసుపై తీర్పు ఏమని వస్తుందోనని దేశమంతటా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. ఈ తీర్పు జూలైలో వస్తుందని భావిస్తున్నారు. మరో ముఖ్యమైన కేసు సినిమా థియేటర్లలో జాతీయ గీతాలాపన. శ్యామ్ నారాయణ్ చౌక్దే దాఖలు చేసిన ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై జస్టిస్ దీపక్ మిశ్రా, జస్టిస్ అమితవ్ రాయ్లు నవంబర్ ముప్పై రెండు వేల పదహారున కొన్ని ఆదేశాలు జారీ చేశారు.
ఇందులో చలనచిత్రానికి ముందు జాతీయ గీతాన్ని వినిపించాలని, ఆ కాలంలో అందరూ లేచి నిలబడాలని, అలాగే ఈ గీతం వినిపిస్తున్నప్పుడు ఎటువంటి అవాంతరాలు రాకుండా థియేటర్ యొక్క మార్గాలను మూసివేయాలని, అలాగే జాతీయ గీతాన్ని ఏ ఒక్కరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాణిజ్య ప్రయోజనానికి ఉపయోగించరాదని, అలాగే జాతీయ గీతం వినిపించేటప్పుడు తెరపై జాతీయ పతాకాన్ని మాత్రమే ప్రదర్శించాలని తీర్పునిచ్చింది. ఇంకా రాజ్యాంగంలోని యాభై ఒకటి ఏ అధికరణలోని జాతీయ గీతం, జాతీయ జెండాను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా పేర్కొంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగులతో సమానంగా వేతనం సుప్రీం తీర్పు. కేసు నేపథ్యం పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి కేసు. ఈ కేసును సమీక్షించిన CHEIF JASTIS JS KHEHAR మరియు ఎస్ఏ బాబ్డే ధర్మాసనం రోజువారీ విధుల్లో భాగంగా ఒకే పనికి ఒకే వేతన సూత్రాన్ని అమలు చేసి కాంట్రాక్ట్ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగులతో సమానంగా వేతనం ఇవ్వాలని నవంబర్ రెండు వేల పదహారులో తీర్పునిచ్చింది. చివరి రెండు కేసులు కూడా ముఖ్యమైనవి కావడంతో రెండు వేల పదహారులో వచ్చినప్పుడు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇవండి రెండు వేల పదిహేడులో వచ్చిన కొన్ని ముఖ్యమైన కేసులు. ఇంకా ఏమైనా ఉంటే మీ ప్రిపరేషన్కి యాడ్ చేసుకోండి. ఇంతవరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.